Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశంలో మొదటిసారిగా ఒక సువిశాల సామ్రాజ్యమును స్థాపించిన వారు ఎవరు? ఆన్సర్ మౌర్యులు. పురాణాల ప్రకారం మౌర్యులు ఏ వంశానికి చెందిన వారిగా చెప్పవచ్చు? ఆన్సర్ శూద్ర వంశం. బౌద్ధ జైన గ్రంథాలు మౌర్యులను ఏ వంశాల వారిగా వర్ణించాయి? ఆన్సర్ క్షత్రియ వంశం. మౌర్య సామ్రాజ్యమును స్థాపించినది ఎవరు? ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుని పాలనా కాలం? ఆన్సర్ క్రీస్తు పూర్వము మూడు వందల ఇరవై ఒకటవ సంవత్సరం నుండి రెండు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం వరకు. చంద్రగుప్త మౌర్యుడు మగధపై మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ క్రీస్తు పూర్వము మూడు వందల ఇరవై ఒకటవ సంవత్సరం. మౌర్య సామ్రాజ్య స్థాపనకు చంద్రగుప్త మౌర్యునికి సహకరించింది ఎవరు? ఆన్సర్ కౌటిల్యుడు. కౌటిల్యునికి గల ఇతర పేర్లు ఏవి? ఆన్సర్ చాణక్యుడు లేదా విష్ణుగుప్తుడు. చంద్రగుప్త మౌర్యుడు వివాహం చేసుకున్న సెల్యూకస్ నికేటర్ కూతురు ఎవరు? ఆన్సర్ హేలన్. సెల్యూకస్ నికేటర్ రాయబారిగా చంద్రగుప్త మౌర్యుని ఆస్థానానికి వచ్చింది ఎవరు? ఆన్సర్ మెగస్తనీస్. చంద్రగుప్త మౌర్యుని తర్వాత రాజు అయ్యింది ఎవరు? ఆన్సర్ బిందుసారుడు. చంద్రగుప్త మౌర్యుడు సల్లేఖన అనే వ్రతాన్ని పాటించింది ఎక్కడ? అలా పాటించి మరణించింది ఎక్కడ? ఆన్సర్ శ్రావణ బెళగొళ. చంద్రగుప్త మౌర్యుని కాలంలో గుజరాత్లో సుదర్శన తటాకం తవ్వించింది ఎవరు? ఆన్సర్ పుష్యగుప్త. సుదర్శన తటాకం గురించి జునాగఢ్ శాసనంలో పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ రుద్రదామనుడు. బిందుసారుని పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వము రెండు వందల తొంభై ఎనిమిది నుండి రెండు వందల డెబ్బై మూడవ సంవత్సరం వరకు. బిందుసారుని అసలు పేరు ఏమిటి? ఆన్సర్ సింహసేన.
బిందుసారుని బిరుదు ఏమిటి? ఆన్సర్ అమిత్ర గద. బిందుసారుడు పోషించిన మతం ఏది? ఆన్సర్ అజ్వికా మతం. బిందుసారుని ఆస్థాన అజ్విక సన్యాసి ఎవరు? ఆన్సర్ పింగళి వాస్తవ. బిందుసారుని ప్రధాని ఎవరు? ఆన్సర్ కల్లాటకుడు. బిందుసారుడు తన తర్వాత ఎవరు పాలకుడు కావాలని కోరుకునేవాడు? ఆన్సర్ సుసీమ. బిందుసారుని కాలంలో సుసీమ ఏ ప్రాంతానికి గవర్నర్గా ఉన్నాడు? ఆన్సర్ తక్షశిల. బిందుసారుని కాలంలో అశోకుడు ఏ ప్రాంతానికి గవర్నర్గా ఉన్నాడు? ఆన్సర్ ఉజ్జయిని. బిందుసారుని ఆస్థానంలో గల గ్రీకు రాయబారి ఎవరు? ఆన్సర్ డెమియోకస్. తనకు మద్యము, అత్తిపళ్ళు, తాత్వికుడు కావాలని బిందుసారుడు ఏ రాజును కోరాడు? ఆన్సర్ యాంటియోకస్. ఇతను సిరియా రాజు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను తెలుసుకోవాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.